తలంటిన రేవంత్ మంత్రులు షాక్ అని ఒక కథనాన్ని రాశారు. దాంట్లో ఫస్ట్ ఒక రెండు లైన్లు మీకు నేను చదివి వినిపిస్తా. నన్ను ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా చిత్రీకరించడానికి జరుగుతున్న కుట్రను ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసు. త్వరలోనే అన్నింటికీ ముగింపు పలికిస్తా. పీసీసీ అధ్యక్షుడు కూడా ముఖ్యమంత్రితో సంబంధం లేకుండా వ్యవహరించడం ఏంటి? ఎవరికి వారు సొంతంగా ప్రకటనలు చేసుకుంటూ పోతే ముఖ్యమంత్రిగా నా పరిస్థితి ఏంటి? వివిధ స్థాయిల్లో సమన్వయం లేకపోతే ఎలా? ఇప్పుడు నాలో సహనం నశించింది. ఏదైతే అదైంది. ఇకపై నేను తెగింపుతో వ్యవహరిస్తాను. పార్టీలో క్రమశిక్షణ ముఖ్యం. హద్దు మీరిపోతున్న మంత్రులపైన చర్యలు తీసుకోవడానికి కూడా నేను వెనకాడను. గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనలోని ఆవేదనను, ఆక్రోశాన్ని ఇలా వెళ్ళగక్కారు. సీఎం ఈ స్థాయిలో తలంటారని ఊహించని మంత్రులు ఒకింత షాక్కి గురయ్యారంటూ తన కొత్త పలుకులో ఇలా రాసుకొచ్చారు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణన్ గారు. అంటే ఇది ఆయనే రాశారా, ఆయనతో ఎవరైనా రాయించారా?